పట్టణ పద్మశాలి సంఘం యొక్క పదవీ కాలం ముగిసినందున నూతన కార్యవర్గం కొరకు పోపాకు ఎన్నికలు నిర్వహించమని తేదీ 12/7/2025న అప్పగించడం జరిగింది. మేము ఈరోజు అనగా 13/7/2025న ఎన్నికల నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తున్నాము. ఈ ఎన్నికల ప్రక్రియలో భాగంగా నామినేషన్ల స్వీకరణ 19/7/2025 మరియు 20/7/2025 రోజున నామినేషన్లు స్వీకరించబడతాయి. అదే రోజు పరిశీలన కూడా చేయడం జరుగుతుంది. తర్వాత రోజు అనగా 21 సోమవారం రోజున నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. తర్వాత మంగళవారం 22/7/2025 రోజున వాళ్ళకు గుర్తులు కేటాయించడం అనేటువంటి జరుగుతుంది. 27/7/2025 రోజున ఎన్నికల నిర్వహణ అనేటువంటి జరుగుతుంది. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ ఎన్నికల నిర్వహణ జరుగుతుంది. అదే రోజు కౌంటింగ్ చేసి ఫలితాలు విడుదల చేయడం జరుగుతుంది. మరి ప్రమాణ స్వీకారం కూడా అదే రోజు జరుగుతుంది. ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి ఓటర్ లిస్ట్ అనేటువంటిది ఇదే పద్మశాలి సంఘంలో పట్టణ పద్మశాలి సంఘం లోపల అందుబాటులో లోపల ఉంటుంది. జయరాములు అనేటువంటి వ్యక్తి అమ్మడం జరుగుతుంది. ఓటర్ లిస్టుకు 500 చొప్పున, మొత్తం సెట్టుకు 2000 చొప్పున తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. మిగతా ఎన్నికల ప్రక్రియ అంతా కూడా పద్మశాలి కళ్యాణ భవనం లోపల జరుగుతుంది. రేపటి నుంచి అన్ని కార్యక్రమాలు కూడా కళ్యాణ భవనం లోపలనే ఉంటాయి.
ఒక లిస్టు మాత్రం ఆ కార్యాలయం.
ఒక లిస్టు మాత్రమే ఈ పద్మశాలి పట్టణ పద్మశాలి సంఘం లోపల అమ్మడం జరుగుతుంది.